హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నువ్వు నాకు సొంతం రచించిన వారు లీలా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. శ్రీ రీటా వెనుక వెళ్తూ, "Hey Rita, come let's go for shopping" అన్నాడు తన చేయి పట్టుకుని. Rita, "You are so sweet Sri" అని చెప్పి శ్రీ లిప్స్ని టైట్గా లిప్ లాక్ చేసింది. శ్రీ తన పెదాలను అందుకుని ఆ ముద్దుని ఇంకా టైట్గా మార్చాడు. రీటా శ్రీ కలిసి కాలేజ్ డుమ్మా కొట్టి షాపింగ్కి పోయారు. మైథిలిని తీసుకుని ఆఫీస్కి వెళ్ళిన రామ్ కొంచెం సేపు తన క్యాబిన్లో వర్క్ చేసుకున్నాడు. మైథిలి రామ్ పర్సనల్ రూమ్లో కూర్చుని ఉంది. రామ్ తన మీటింగ్ షెడ్యూల్స్ అన్నీ పూర్తి చేసుకుని తన పర్సనల్ రూమ్కి చేరుకున్నాడు. అప్పటికే మైథిలి పాప ఫుల్ నిద్రలో ఉంది. రామ్ వెళ్ళి మైథిలి పక్కన కూర్చుని తన చెంపలు నిమురుతూ, నీకు లైఫ్లో ఏ కష్టం రాకుండా చూసుకుంటాను రా, I promise you అని మైథిలి చేతిని తన గుండెల దగ్గర పెట్టుకుని చెప్పాడు. కొంచెం సేపు మైథిలిని అలాగే చేసుకొని తర్వాత తనని లేపి బయటకు తీసుకొచ్చాడు. మైథిలి, రామ్ ఎక్కడికి వెళ్తున్నాం మనం అని అడిగింది నవ్వుతూ. రామ్ ఏం లేదు కానీ రా అని చెప్పి తనని తీసుకుని షాపింగ్ మాల్కి స్టార్ట్ అయ్యాడు. మార్నింగ్ నుంచి షాపింగ్లోనే గడిపేశారు Sri and Rita. Rita right హ్యాండ్లో త్రీ షాపింగ్ బ్యాగ్, లెఫ్ట్ హ్యాండ్లో టూ షాపింగ్ బ్యాగ్లు పట్టుకొని శ్రీ పక్కన నడుస్తూ thank you so much Sri అని చెప్పింది తన బుక్క మీద ముద్దు పెట్టి. Sri, it's okay baby, night పబ్లో wait చేస్తూ ఉంటా నీకోసం అని చెప్పాడు కన్ను కొట్టి. Rita, you are so romantic Sri అని చెప్పింది సిగ్గుపడుతూ. రామ్ కూడా మైథిలిని తీసుకొని శ్రీ వెళ్ళిన షాపింగ్ మాల్కే వెళ్ళాడు. రామ్ మైథిలి కలిసి అక్కడే ఉన్న కాఫీ షాప్లో కూర్చొని మాట్లాడుకుంటున్నారు. రామ్, మైథిలి మన విషయం ఇంట్లో చెప్పేశా అన్నాడు చిన్నగా. మైథిలి వాట్ అంది కొంచెం భయంగా అండ్ షాకింగ్గా. రామ్, ఎందుకంత భయం నీకు, నేనున్నా కదా అని చెప్పాడు తన చేతి మీద చేయి వేసి. మైథిలి, అసలు ఒక్క ముక్కైనా చెప్పవా? రాను రాను నన్ను నెగ్లెక్ట్ చేస్తున్నావు, ఇదేం బాలేదు, నీకు నిజంగా పాపం తగులుతుంది అని చెప్పింది బొంగమూతి పెట్టి. రామ్, ఇదిగో ఇలాంటి వేషాలు అలకలు మన దగ్గర కాదు అని చెప్పాడు తననే చూస్తూ. మైథిలి, అయితే ఇది చెప్పడానికే నన్ను తీసుకొచ్చావా అని అడిగింది ప్రశ్నార్థకంగా. రామ్, కాదు, అమ్మా నాన్న నెక్స్ట్ వీక్ వస్తున్నారు, అది చెప్పడానికి నేను ఇలా తీసుకొచ్చా అని చెప్పాడు చిన్నగా. మైథిలి, నీ ఎంకమ్మ నెక్స్ట్ వీక్ వస్తారంటే ఇప్పుడు చెప్తావా ఇడియట్, నిన్ను అస్సలు నమ్మకూడదు అని చెప్పి రామ్ని కొడుతుంది. రామ్, ఓ ఈ రాక్షసి ఆపవే అని మైథిలి రెండు చేతులు పట్టుకుని ఆపుతున్నాడు. మైథిలి కోపంగా కేఫ్ నుంచి బయటకు వచ్చి నడుస్తుంది మాల్లో. మైథిలి వెనకే రామ్ కూడా వెళ్ళి తనను బుజ్జగించే పనిలో పడ్డాడు. మైథిలిని చూస్తూ సారీ అని చెప్పాడు చెవులు పట్టుకుని. అయినా కూడా మైథిలి అస్సలు పట్టించుకోకుండా ముందుకు నడుస్తూ రీటాకి డాష్ ఇస్తుంది చూసుకోకుండా.
రీటా how dare you, నాకే డాష్ ఇస్తావా అని చెప్పి మైథిలి పైకి చేయి ఎత్తింది. Maithili I'm really sorry Rita, నేను చూసుకోలేదు అని చెప్పింది చిన్నగా. అప్పుడే అక్కడికి వచ్చిన రామ్ రీటా చేతిని పట్టుకుని how dare you to touch my wife అని అడిగాడు కోపంగా. రీటా కూడా అంతే కోపంగా శ్రీని వెతికి లాక్కొచ్చి సీ బేబీ అని చెప్పింది ఏడుస్తూ. ఏంటి సీ బేబీ నా బొంద, వాడికి ఇప్పుడు అసలు మాటలే రావు, మళ్ళీ నీ రికమెండేషన్ ఒకటా పెంట ముఖందానా. శ్రీని అక్కడ చూసిన రామ్కి కోపం నశాలానికి ఎక్కింది. కోపంగా మైథిలి చేతిని పట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. విక్కీ ఒసేయ్ ప్రేమ్ గడి చాక్లెట్ దొబ్బేశావు కదా, నిజం చెప్పు అని అడిగాడు అద్దంలో చూస్తూ. అలా కబుర్లు చెప్పుకుంటూ వాళ్ళు కూడా కాలేజ్కి వెళ్ళిపోయారు. విక్కీ బైక్ పార్క్ చేసి వచ్చేలోపు నేత్ర హ్యాండ్ వాష్ చేసుకుని పద అని చెప్పి నేత్ర బ్యాగ్ కూడా విక్కీ గాడి మీదకి విసిరేసి స్టైల్గా నడుస్తూ లోపలికి వెళ్తుంది. విక్కీ ఒసే దయ్యం, రోజు రోజుకి నీ పని మనిషిలా చేస్తున్నావు కదే, ఇంకెందుకు నా మీదకి ఎక్కేసి మోసుకుంటూ కాలేజ్ క్లాస్ లోపలికి తీసుకెళ్తాను అని చెప్పాడు వెటకారంగా. నేత్ర అంతొద్దు బాబు, అలా చేస్తే నా చెల్లి నీ అన్న ఇద్దరు బాధపడతారు అని చెప్పింది నవ్వుతూ. విక్కీ జోకా అన్నాడు సీరియస్గా. నేత్ర కాదు కేక్ అని చెప్పింది నవ్వుతూ. విక్కీ కోపంగా చూస్తాడు. నేత్ర ఒరే చచ్చాంరా బట్టతల సుబ్బారావు సార్ అని చెప్పింది గ్లాస్ వైపు చూస్తూ భయంగా. విక్కీ నేను ముందే చెప్పాను విన్నావా లేదు అని తప్పు నేత్ర మీదకి తోసేశాడు. నేత్ర సర్లే ఏడవకని చెప్పి ఇద్దరు మెల్లగా ఎవ్వరూ చూడకుండా అక్కడి నుంచి క్యాంటీన్కి జారుకున్నారు. విక్కీ ఒక టెన్షన్ తీరిపోయిందిరా దేవుడా అనుకున్నాడు రిలాక్స్డ్గా. నేత్ర అవునరా బాబు అని చెప్పింది అక్కడే ఉన్న చైర్లో కూర్చుని. విక్కీ ఏమో ఫుడ్ ఆర్డర్ పెట్టుకుంటే పాపేమో ఇన్స్టా ఓపెన్ చేసి చూసింది. అప్పుడే సజెషన్స్లో శ్రీ అని ఉండటం చూసి ప్రొఫైల్ మీద క్లిక్ చేసింది. అకౌంట్ ప్రొఫైల్లో ఉండటంతో ఫాలో కొట్టింది. విక్కీ అదంతా చూసి ఒసే శ్రీ ఎవరో తెలుసా నీకు అని అడిగాడు డౌట్గా. నేత్ర ఎవరికి తెలుసు, జస్ట్ ఫాలోవర్స్ పెరగడం కోసం అంతే అని చెప్పింది చిన్నగా. ఇద్దరు మళ్ళీ మాటల్లో పడిపోయారు. ఇక్కడ మన శ్రీబాబు దగ్గర ఏం జరిగిందో చూద్దాం. రామ్ వెళ్ళిపోయాక కోపంగా చూస్తున్నాడు రీటాని శ్రీ. రీటా వామ్మో ఇదేదో తేడాగా ఉంది అనుకుని బేబీ అని పిలిచింది మత్తుగా. Sri just shut up Rita, తను నా అన్నయ్య అండ్ మైథిలి నాకు కాబోయే వదిన, సో నీ లిమిట్స్లో నువ్వు ఉండు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శ్రీ ఇప్పుడు ఇంటికి వెళ్తే నా పని అవుట్ దేవుడా అనుకుని మైథిలికి మెసేజ్ చేశాడు. మైథిలి చెప్పురా. శ్రీ ఒసే అన్నయ్య మూడు ఎలా ఉంది? మైథిలి చాలా వర్స్ట్గా ఉంది. శ్రీ ఒసే ఏదో ఒకటి చేసి అన్నయ్యకి నా మీద కోపం డైవర్ట్ చేయు ప్లీజ్. మైథిలి ఇప్పుడు వెళ్ళారా ఆ రీటా దగ్గరికి? శ్రీ ఒసే చిన్నప్పటి నుంచి మనం బెస్ట్ ఫ్రెండ్స్ కదా ప్లీజ్ రా. మైథిలి నేను ట్రై చేస్తా కానీ హోప్స్ పెట్టుకోవద్దు. ఇంతలో రామ్ మైథిలి వైపు చూసేసరికి దెబ్బకి ఫోన్ పక్కన పెట్టేసి రామ్ వైపు చూసింది.
రామ్ దిగు. మైథిలి దిగి ఇంట్లోకి వెళ్ళింది రామ్తో పాటు. ఇక అక్కడ శ్రీ రీటాని తిట్టుకుంటూ ఒక పబ్కి వెళ్ళాడు. వెళ్ళి ఒక మూలన కూర్చొని ఫోన్ చెక్ చేస్తున్న టైంలో తనకి వస్తుంది నేత్ర పంపిన message request. Sri Netra wow name కొత్తగా ఉంది అని చెప్పి ప్రొఫైల్ చెక్ చేస్తాడు. అందులో రెండు జడలు వేసుకొని ఒక చిన్న కుక్క పిల్లని పట్టుకొని ఉన్న నేత్ర పిక్ కనిపించగానే ఫ్లాట్ అయిపోయాడు బాబు. శ్రీ చాలామంది అమ్మాయిల్ని చూసా కానీ ఇదేంటి ఇంత బాగుంది అని చెప్పి వెంటనే రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేసి తిరిగి ఫాలో రిక్వెస్ట్ పెట్టాడు. క్యాంటీన్లో కూర్చుని తింటున్న నేత్రకి ఇన్స్టా నుంచి వచ్చిన నోటిఫికేషన్ చూసి ఓకే చేసింది పాప. శ్రీ హలో బ్యూటీ అని మెసేజ్ చేశాడు. నేత్ర ఫోన్ అక్కడే పెట్టేసి తన ఫ్రెండ్ పిలిచేసరికి వెళ్ళింది. ఇంతలో ఇంకొక అమ్మాయి వచ్చి ఆ రిక్వెస్ట్ని ఓకే చేసి వెళ్ళిపోయింది. నేత్ర మళ్ళీ వచ్చి చూసేసరికి పది మెసేజెస్ ఉన్నాయి శ్రీ నుంచి. నేత్ర నేనెప్పుడు ఓకే చేశాను అని ఆలోచిస్తూ మెసేజ్ చేసింది. నేత్ర హాయ్. శ్రీ చాలా స్పీడ్ నువ్వు, మెసేజ్ చేసిన గంటకి మెసేజ్ గ్రేట్. నేత్ర అసలు రిప్లై ఇవ్వడమే గొప్ప, మళ్ళీ వెటకారాలు ఒకటి. శ్రీ మీది ఏ ఊరు? నేత్ర నా ఊరు వీడికెందుకు అనుకుని హా పాకిస్తాన్ అని రిప్లై ఇచ్చింది నవ్వుకుంటూ. శ్రీ వాట్, నువ్వు పాకిస్తానీ అమ్మాయివా? కొంపతీసి టెర్రరిస్ట్ కాదు కదా? నేత్ర ఎస్ నేను టెర్రరిస్ట్ని, నీకెందుకు అని పెట్టింది మెసేజ్. శ్రీ వామ్మో ఈ పిల్లేంటి ఇలా ఉంది, అయినా కూడా బాగుంది అనుకుని బాయ్ కోతి క్యాచ్ you later అని మెసేజ్ చేసి అక్కడి నుంచి తిరిగి కాలేజ్కి వెళ్ళాడు రిషిని పిక్ చేసుకోవడానికి. నేత్ర శ్రీతో చేసిన చాటింగ్ తర్వాత వేరే లెవెల్లో బిల్డప్ ఇస్తూ విక్కీ దగ్గరకు వచ్చి నేత్ర రే పద క్లాస్కి పోదాం అని చెప్పింది విక్కీ భుజాల మీద చేయి వేసి. విక్కీ ఒసే నిన్ను మోసి మోసి నా ఓపిక నశించి పోతుంది అని చెప్పాడు నేత్ర చేతిని తీసేస్తూ. నేత్ర శిష్య ఒకటి గుర్తు పెట్టుకో అని చెప్పింది అభయం ఇస్తున్నట్టు పోజ్ పెట్టి. విక్కీ చెప్పండి గురువుగారు. నేత్ర ఆలోచిస్తున్నట్టు పోజ్ పెట్టి ఏం లేదురా గుర్తొచ్చాక చెప్తాను అని చెప్పి ముందుకు నడిచింది. విక్కీ దయ్యం అని తిట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక రామ్తో పాటు ఇంట్లోకి వెళ్ళింది మైథిలి. రామ్ కోపంగా తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. తన వెనకే మైథిలి కూడా వెళ్ళింది. రామ్ కోపంగా రూమ్లోకి వెళ్ళి తన టైని లూజ్ చేస్తూ అక్కడే అసహనంగా కూర్చున్నాడు. మైథిలి అక్కడికి వెళ్ళి రూమ్ డోర్ లాక్ చేసి రామ్ ఎదురుగా చేతులు కట్టుకొని నిల్చుంది. రామ్ ఏంటి అన్నాడు అసహనంగా. మైథిలి ఇప్పుడు ఎందుకు ఇంత కోపంగా ఉన్నావు అని అడిగింది కళ్ళు చిన్నవి చేసి. రామ్ శ్రీ చేస్తున్న పనుల గురించి నీకు ఐడియా ఉందా అని అడిగాడు తన చెంపలు పట్టుకొని. రామ్ కళ్ళు ఎర్రగా చింత నిప్పులా అయిపోయాయి. మైథిలికి రామ్ని చూస్తుంటే భయం వేస్తుంది. గుటకలు మింగుతూ అది అది అని నాంచుతుంది ఏం చెప్పాలో తెలియక.
రామ్ కోపంగా మైథిలి చెంపలను వదిలేసి అక్కడి నుంచి బయటకు వెళ్ళబోయాడు. మైథిలి రామ్ని వెళ్ళనివ్వకుండా చేయి పట్టుకుని ఆపేసి, ఎందుకు ఇంత కోపం వస్తుంది నీకు అని అడిగింది మొండిగా. రామ్, వాడు చేస్తున్న పనులు చూసాక కూడా నువ్వు నన్ను ఆ మాట అడగాలి అని ఎలా అనుకుంటున్నావు అని సమాధానం ఇచ్చాడు విసురుగా. మైథిలి, ఓ అవునా, సరే అయితే నేను శ్రీ ఒకే ఏజ్ కదా, ఈవెన్ ఒకే క్లాస్ కదా, మరి నేను చెప్తుంది తప్పు కాదా అని అడిగింది సూటిగా. రామ్ అంటే అని అడిగాడు ప్రశ్నార్థకంగా. మైథిలి, శ్రీ చేస్తున్న పని తప్పు అంటున్నావు, మరి మనం చేసేదేంటి రామ్ అని అడిగింది కోపంగా. రామ్, ఏం చెప్పాలనుకుంటున్నావో అది చెప్పు, డొంక తిరుగుడొద్దు అని చెప్పాడు విసురుగా. మైథిలి, అదే శ్రీ ఈ ఏజ్లో చేసేది తప్పు, కానీ అదే ఏజ్లో నేను నిన్ను లవ్ చేయడం మాత్రం కరెక్ట్ అంతేనా అని అడిగింది రామ్ని చూస్తూ. రామ్, దానికి దీనికి సంబంధం లేదు. మైథిలి, ఓ అవునా, శ్రీ కాలేజ్ బంక్ కొట్టి ఫ్రెండ్తో షాపింగ్ మాల్కి రాకూడదు, కానీ సార్ మాత్రం నన్ను కాలేజ్ బంక్ కొట్టించి ఆఫీస్కి షాపింగ్కి ఇప్పుడు ఇంటికి తీసుకురావచ్చు అంతేనా? రామ్, ఇంకొక మాట నీ నోట్లో నుంచి వచ్చింది అనుకో, నేను ఏం చేస్తానో నాకే తెలియదు, అర్జెంట్గా ఇక్కడ నుంచి పోవే అని చెప్పి మైథిలి చేతిని పట్టుకొని అక్కడి నుంచి బయటికి తీసుకెళ్ళి వదిలేసి డోర్ లాక్ చేసేసుకున్నాడు. మైథిలి రామ్ రామ్ విను అని అరుస్తుంది, కానీ ఆ మాటలు రామ్కి వినిపించడం లేదు. అరిచి అరిచి గొంతు నొప్పి పుట్టి ఇంకా తన రూమ్కి వెళ్ళిపోయింది. అప్పుడు గుర్తుకొచ్చింది తనకి రామ్వి సౌండ్ సౌండ్ ప్రూఫ్ రూమ్స్ అని. ఒసే మైథిలి, నీకు తెలివి రోజు రోజుకి ఎక్కువైపోతుంది కదే అని తనను తానే తిట్టుకొని శ్రీకి మెసేజ్ చేసే పనిలో పడింది. మెసేజ్ పెట్టేసి ఇందాక రామ్ మాట్లాడిన మాటలకి ఏడుపు వస్తుంటే ఏడుస్తూ అలానే బెడ్ మీద వాలిపోయింది. ఇక కార్లో రిషి పొట్ట పట్టుకొని మరీ పడి పడి నవ్వుతున్నాడు. రిషి, రే బావా, మరీ అంత ఈజీగా ఎలా దొరికిపోయావురా రామ్ బావకి అని చెప్పి మళ్ళీ నవ్వుతున్నాడు. శ్రీ, కొడితే గూబ పగులుతుంది నీకు అని ఒక ముక్క చెప్పేసి మళ్ళీ నేత్ర గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. రిషి ఆలోచిస్తున్న శ్రీని చూసి, ఏంట్రా మళ్ళీ రీటా గురించి ఆలోచిస్తున్నావా ఏంటి అని అడిగాడు తననే చూస్తూ. శ్రీ, కాదురా నేత్ర గురించి అని చెప్పాడు ఏదో ట్రాన్స్లో. అప్పటి వరకు ఆలోచిస్తున్న రిషి ఆ మాటకి శ్రీ వైపు చూస్తూ, ఏంటి నేత్రనా, ఎవర్రా ఈ పిల్ల, కొత్త క్యాండిడేటా అని అడిగాడు కళ్ళు చిన్నవి చేసి. శ్రీ జరిగింది మొత్తం రిషికి పూసగుచ్చినట్లు చెప్పాడు. మొత్తం విన్న రిషి, బాగుందిరా, మళ్ళీ రేపు మెసేజ్ చెయ్యి, ఏం రిప్లై ఇస్తుందో చూద్దాం అని చెప్పాడు నవ్వుతూ. శ్రీ, హారా చూద్దాం ఏం వస్తుందో రిప్లై అనుకుంటూ కొంచెం భయంగానే ఇంటికి చేరాడు. అక్కడ హాల్లోనే దర్శనమిచ్చాడు రామ్ కోపంగా. శ్రీ సైలెంట్గా లోపలికి వెళ్ళి సారీ అన్నయ్య అని చెప్పాడు చిన్నగా. రామ్ ఏమాత్రం పట్టించుకోకుండా రిషి వైపు చూసి, చిన్న తినేసి పడుకోండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. పని మనిషి వచ్చి ఇద్దరికీ భోజనం పెట్టింది. రిషి, ఆంటీ మైథిలి సిస్టర్ రాంబావ తినేశారా అని అడిగాడు డౌట్గా.
ఆమె, లేదు రిషిబాబు, మైథిలి అమ్మాయి గారికి రాంబాబుకి గొడవ జరిగింది. మైథిలి అమ్మని రూమ్ బయటకి పంపించేసి లోపలికి వెళ్ళిపోయారు. పాపం అమ్మాయి గారు అరిచి అరిచి ఏడ్చుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయారు. శ్రీ అంతా నా వల్లే అనుకుని భోజనం ప్లేట్ పట్టుకుని అక్కడి నుంచి రామ్ రూమ్లోకి వెళ్ళాడు. ఆమె, అమ్మయ్య ఇప్పుడు శ్రీబాబు ఏదో మాయ చేసి ఎలాగైనా రాంబాబుని మైథిలి అమ్మాయి గారిని కలిపేస్తాడు అని చెప్పింది చిన్నగా. రిషి, ఆ ఆంటీ పెద్ద మాయగాడు వీడు అని చెప్పి తను కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు శ్రీ వెళ్ళిన వైపు. శ్రీ రూమ్లోకి వెళ్ళేసరికి మైథిలి ఫోటో పట్టుకుని చూస్తూ పక్కనే టెన్ ఫైల్స్ ఓపెన్లో పెట్టి ల్యాప్టాప్ ఆన్లో ఉంచి పెట్టుకున్నాడు రాంబాబు. శ్రీ, నీకు మైథిలి అంటే ప్రాణమని నాకు తెలుసు అన్నయ్య, దాన్ని ఏమైనా అంటే నువ్వు ఇక్కడ అస్సలు ఉండలేవు అనుకుని చిన్నగా నవ్వుతూ, అన్నయ్య మా వదిన గారికి మీరే వెళ్ళి తినిపించండి అని చెప్పాడు నవ్వుతూ. రామ్ కోపంగా శ్రీ వైపు చూస్తూ, నేనేం చేయాలో నాకు తెలుసు, సో నువ్వు ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి ఆ ఫోటోని పక్కన పెట్టేసి తన వర్క్లో పడ్డాడు. శ్రీ వెళ్ళి ఆ ఫైల్స్ ఇంకా ల్యాప్టాప్ క్లోజ్ చేసి, అది తిని నీతో ఎప్పట్లా మాట్లాడే వరకు నువ్వు నీ పని మీద కాన్సన్ట్రేట్ చేయలేవు, సో వెళ్ళి దాంతో మాట్లాడి ఇద్దరు కలిసి తినేసి అప్పుడు వచ్చి నీ పని నువ్వు చూసుకో, అండ్ నాకు ఇవ్వాల్సిన కోటింగ్ కూడా అప్పుడు ఇచ్చుకో, ఓకేనా అని చెప్పి బలవంతంగా రామ్ని లేపి తన చేతికి ప్లేట్ ఇచ్చి మైథిలి గది దగ్గరికి పంపించాడు. రామ్ ఆలోచిస్తూనే మైథిలి రూమ్ డోర్ నాక్ చేశాడు. మైథిలి కళ్ళు తుడుచుకుని వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చూసింది. ఎదురుగా చేతిలో అన్నం ప్లేట్ పట్టుకుని చిరునవ్వుతో తన కోసమే ఎదురు చూస్తూ ఉన్న రామ్ కనిపించాడు. మైథిలి కోపంగా రామ్ని చూసి లోపలికి వెళ్ళింది. రామ్ కూడా మైథిలి వెనకే రూమ్లోకి వెళ్ళి అక్కడున్న టేబుల్ మీద అన్నం ప్లేట్ పెట్టేసి మైథిలి పక్కన కూర్చున్నాడు. మైథిలి, ఎందుకు వచ్చారో ఇక్కడికి, నా మీద కోపం కదా సార్కి, మరి మళ్ళీ మా దగ్గరికి ఎందుకు వచ్చినట్టు అని అడిగింది ఏటో చూస్తూ. రామ్, సారీ రా, రియల్లీ సారీ అని చెప్పాడు చెవులు పట్టుకొని. మైథిలి అయినా కూడా కోపంగా చూస్తుంది రామ్ వైపు. రామ్, పోనీ ఇంకెలా సారీ చెప్పాలి నువ్వే చెప్పు అని చెప్పి మైథిలి ముందుకు వెళ్ళి మోకాళ్ళ మీద కూర్చోబోతే మైథిలి రామ్ని పట్టుకొని, నా రామ్ ఎవరి ముందు తల దించుకొని ఉండకూడదు, ఈవెన్ నా దగ్గర కూడా అని చెప్పింది చిన్నగా. రామ్ మైథిలిని హ్యాక్ చేసుకుని, సారీ రా ఇందాకేదో అనేసా అని చెప్పాడు తన పాకెట్లో ముద్దు పెట్టుకుని. మైథిలి, సరేలే కానీ ఇంతకీ శ్రీ రిషి వచ్చారా అని అడిగింది డౌట్గా. రామ్ హా అని చెప్పాడు. మైథిలి సరేలే అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటూ తినేశారు. తర్వాత రామ్ మళ్ళీ తన గదిలోకి వచ్చి తన పనిలో బిజీ అయిపోయాడు. నెక్స్ట్ డే మార్నింగ్ ఆ రోజు కొంచెం హెల్త్ బాగాలేదని కాలేజ్కి వెళ్ళలేదు నేత్ర పాప. ఇంట్లో మీరా గారు పెట్టిన టిఫిన్ తినేసి ఇన్స్టా స్క్రోల్ చేస్తూ ఉంది. ఇంతలో మెసేజ్ వచ్చింది శ్రీ నుంచి. Sri, hi Netra, good morning. Netra, good morning Sri అని రిప్లై ఇచ్చింది. శ్రీ, ఏం చేస్తున్నావు? నేత్ర, నథింగ్. శ్రీ, నేత్ర, అవును నాకు ఎందుకు మెసేజ్ చేసావు అని అడిగింది డౌట్గా.
శ్రీ ఈ పిల్లేంటి ఇలా ఉంది అనుకుని, ఏం లేదు సరదాగానే మెసేజ్ చేశాను, నీ ప్రొఫైల్ చూసి నీ రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేశాను, నాకు రిప్లై కూడా ఇచ్చావు, సో అలా. నేత్ర హో. Sri are you a virgin అని అడిగాడు కోపంగా. నేత్ర వాట్, నువ్వేం అడుగుతున్నావో నీకైనా అర్థమవుతుందా అని అడిగింది కోపంగా. శ్రీ హే నేనేం తప్పుగా మాట్లాడలేదు, ఈ రోజుల్లో ఇది మొత్తం కామన్ కదా. నేత్ర you idiot, ఎలా కనిపిస్తుందని నీ కంటికి అని తిట్టింది కోపంగా. శ్రీ నన్నే ఇడియట్ అంటావా, నీ పని చెప్తాను ఆగవే అని చెప్పి వాయిస్ కాల్ చేశాడు. నేత్ర కూడా కోపంగా శ్రీని బండబూతులు తిడదామని ఫిక్స్ అయ్యి కాల్ అటెండ్ చేసింది. Sri hi hi beauty. Netra ఎవర్రా నీకు బ్యూటీ గీటీ, తోలొల్చి చెప్పులు కుట్టించుకుంటా చెప్తున్నా. శ్రీ ఏం మీ దగ్గర లెదర్ లేదా? నేత్ర అసలు ఎవడ్రా నువ్వు, ఎక్కువగా వాగావనుకో చెంప చెల్లు అనిపిస్తాను అని చెప్పింది కోపంగా. శ్రీ హే ఎవరివే నువ్వు, ఎక్కువ మాట్లాడుతున్నావు, కొట్టానంటే గూబ గులాబ్ జామ్ అయిపోతుంది. నేత్ర అవును మరి నువ్వు ఎప్పుడెప్పుడు కొడతావా అని వెయిట్ చేస్తున్నాను రా అని చెప్పింది వెటకారంగా. శ్రీ ఏంటే నా చేతిలో దెబ్బలు తినడానికి అంత ఆతృతగా ఎదురు చూస్తున్నావా అని అడిగాడు నవ్వుతూ. నేత్ర ఒరే దున్నపోతు, అడ్డగాడిద, నిలువుగాడిద, కంచరగాడిద, దొంగ సచ్చినోడా, ఒక అమ్మాయితో ఎలా మాట్లాడాలో కూడా నీకు తెలియదు, మళ్ళీ వచ్చాడండి పెద్ద పోటుగాడు. శ్రీ రావే నేను ఎంత పెద్ద పోటుగానో తెలుస్తుంది అని చెప్పాడు నవ్వుతూ. నేత్ర నీలాంటి వాడితో మాటలు కూడా అనవసరం, ఇప్పుడే నిన్ను బ్లాక్ చేసి పడేస్తా అని చెప్పింది కచ్చిగా. శ్రీ ఆ పని చేస్తే నువ్వు నాకు భయపడ్డావని అర్థం అని చెప్పాడు నవ్వుతూ. నేత్ర నేత్ర ఒకరికి భయపడడమా, నెవర్, అది నా డిక్షనరీలోనే లేదు అని చెప్పింది కాలర్ ఎగరేస్తూ. శ్రీ అబ్బా అవునా, సరే అయితే నాతో మాట్లాడు, నన్ను బ్లాక్ చేయకు, అప్పుడు ఒప్పుకుంటాను నువ్వు తోపని అని చెప్పాడు నవ్వు ఆపుకుంటూ. నేత్ర ఓకే అని చెప్పింది ముక్కు పుటాలు ఎగరేస్తూ. శ్రీ బాయ్ బ్యూటీ, నా క్లాస్కి టైం అవుతుంది అని చెప్పి కాల్ కట్ చేసేశాడు. నేత్ర నేను చాలా ధైర్యవంతురాల్ని అని తనని తానే పొగుడుకొని మీరా గారి దగ్గరికి వెళ్ళింది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.